బైబిల్ మిషన్ వ్యవస్థాపక అధ్యక్షులు దేవదాస్ గారు ప్రార్థన చేస్తే తాసుపాము పొర నేలకేసి కొట్టుకుని చచ్చిపోయినట్టు మెంటలకి వెళ్ళిపోతాడు ఇంకంతాడు. ఓ పల్లెటూరులో గుంటూరు ప్రాంతంలో దేవదాస్ అయ్య గారు ఓ గృహ దర్శనానికి వెళుతూ ఉంటే ఓ చంటి బిడ్డ ఇంటి గుడిసె ఎదుట ఆడుకుంటూ, ప్రాకే వయసు, 6 మాసాలు 8 మాసాల వయసు, వాళ్ళమ్మ కడవెత్తుకెళ్ళి ఆ పంపు దగ్గరకో బావి దగ్గరకో నీళ్ళకెళ్తే వచ్చేలోపు తాసుపాము ఆ బిడ్డ తల దగ్గర పడిగి పాడుతుందంట. ఈ చిన్నపిల్ల కేరింతలు కొడుతుంది తెలియక అది కదులుతున్నది రెచ్చిపోతుంది, పాము బుస కొట్టేస్తుంది. చుట్టూ ఏమన్నా కదిపితే డిస్టర్బ్ చేస్తే చంపేస్తుంది ఆ పిల్లని అని ఎక్కడో అక్కడ బిగిసిపోయిన కన్న తల్లి వచ్చింది, అవాక్కైపోయింది, కుండ నేలబడేసింది, భయంకరంగా వణికి అమ్మో నా బిడ్డ అంటే కదిలితే చంపేస్తుంది. సరిగ్గా టైంకి దేవదాసయ్య గారు ఇక్కడికి వచ్చారంట. గొప్ప ప్రార్థనా పరుడు, మంచి దైవజనుడు. వచ్చి చూస్తే కర్ర వేసినా రాయి వేసినా ఏం వేసినా రిస్కే. ఏయ్ సర్పమా, నీ తల నేలకేసి కొట్టుకొని చచ్చిపోవాలంట. యేసు నామములో ఆ మాట చెప్పగానే ఎవడో పట్టుకొని బాదినట్టు తలకాయ నేలకేసి కొట్టుకోసి 3 సార్లు చచ్చిపోయిందని పాము. అనేకులు ప్రభునందు విశ్వసించారు ఆ కార్యాన్ని చూసి. మంచి పరిశుద్ధులు, ప్రార్థనా పరులు, గొప్ప గొప్ప సేవ చేసిన వాళ్ళండి. ఆయన చనిపోయి ఇంతకాలం తర్వాత కూడా బైబిల్ మిషన్ అనే పేరు మారిపోకపోతుందంటే కారణం ఇప్పుడు జరుగుతున్న స్వస్థశాలలో కార్యాలని అంటావా? ఆ దైవజనుడు మోకాళ్ళు స్తోత్రం చెప్పరే, హల్లెలూయా. ఒక్కొక్క దైవజనుడికి ఒక్కొక్క సమర్పణ ప్రతిష్ట ఉంటది కదా. ఆ దైవజనుడు ప్రతిష్ట ఏంటి తెలుసా? నా లైఫ్లో స్త్రీని ముట్టను. 120 సంవత్సరాలు బతికాడు, అలాగే చచ్చిపోయాడు. డబ్బులు టచ్ చేయలేదు, అలాగే ఒక కరెన్సీ నోట్ నట్టు టచ్ చేయలేదంట ఆయన. ఎవరు ఎంత పెద్ద కానుకిచ్చినా బాబా అక్కడ వేసేయండి, పరిచారకులతోనే దాన్ని వాడుకోవటం. తన చేత్తో అట్లా టచ్ చేయలేదంట ఒకసారి కూడా. సేవకు వచ్చాక ప్రార్థన పేరు మీద, పరిచర్య పేరు మీద స్త్రీని టచ్ చేయలే, సేవ అవసరాల పేరు మీద క్యాష్ టచ్ చేయలే. ఆ ఊరిని వచ్చేస్తే ఆశీర్వాదాలు. లలిత సేన గుండె అని చెప్తలేదా? ఊరనే రావని. దేవునికి స్తోత్రం కలుగును గాక.